మీ ఓటు ఎవరికి వేస్తావు?
మేమైతే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. తెలంగాణ కొరకు కేసీఆర్ పోరాడి తెలంగాణ సాధించి తొలి ముఖ్యమంత్రి అయిన తెలంగాణకి మళ్ళీ ఆయన రావాలి, మళ్ళీ తెలంగాణలో మళ్ళీ మంచిగా రావాలని మళ్ళీ కోరుకుంటున్నాం. మా ఆలన్న తక్కువ మెజార్టీతో ఓడిపోయినాడు. కార్యకర్తల బలం ఆయనకు మంచిగా, ఆలన్న బాగా కష్టపడుతున్నాడు, మంచిగా రావాలి. కేసీఆర్ మళ్ళీ గెలవాలని ఆశిస్తున్నాం. ఈ డెబ్బై ఏళ్ళలో ఎవరు చేయని పరిపాలన కేసీఆర్ చేసినని అన్నీ రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కేసీఆర్ కిట్టు అన్ని పథకాలు ఇచ్చినాడు. దళిత బంధు ఇచ్చినాడు. ప్రతి అన్ని వర్గాలకు సహాయం చేసినాడు కేసీఆర్ అని. కేసీఆర్ రావాలని కోరుకుంటున్నాం.
ఎంపీ ఎన్నికలలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఉంది కదా, మీ ఓటు హక్కు ఎవరికి వినియోగిస్తారు?
మేము టీఆర్ఎస్ఏ. మేము
ఎందుకు కాంగ్రెస్, బీజేపీ పరిపాలన బాగలేదా?
కాంగ్రెస్ అంటే అంతా ఏ బాగాలేదు. కేసీఆర్ కే కేటీఆర్ సారు మంచిగా పరిపాలించిన పబ్లిక్ సంతోషాలు ఉన్నారు. ఇప్పుడు కరెంట్ లేదు కాంగ్రెస్ కాలంలో. కాంగ్రెస్ కాలంలో కరువు కష్టాలు అయిపోయినాయి అన్ని కరువులు, రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, అన్ని అన్నీ ఇవి అవుతున్నాయి, కష్టాలు అవుతున్నాయి అన్నీ.
నరేంద్ర మోడీ పరిపాలన చూసి కూడా బీజేపీ ఓటు వేయవా?
మేము అది వేసినా కూడా వేయలేదంటారు. బీజేపీకి ఓటు వేసినా వేయరు అంటున్నారు. బీజేపీకి అన్నీ दो लाख साल के एक लाख एक करोड़ नौकरियां देता बोल को बोले, नौकरियां नहीं दिए, कुछ नहीं दिए। अच्छा देना सब, हम सब भाई भाई के सकर रहना, सब कामा करना अच्छा, हमारा देश पूरा ऊंचा रहना बस। हम भारतवासी है, हम इंडिया के आदमी हैं, हम सब मुसलमान सब हर కోసం भी ఖమ్ రన్నే ఏ కులమైన మతం లేకుండా అన్నీ పరిపాలించాలని మేము కోరుకుంటున్నాం. నరేంద్ర మోడీ వచ్చినా ఎవరు వచ్చినా మాకు అభ్యంతరం లేదు. కానీ దేశం కొరకు అందరూ పౌరులు, ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్కరు అందరు కష్టపడి చేయాలి. నాది నీది అని కనగడ కుల మతాలకు భేదాలు లేకుండా అన్నీ కలిసి కట్టుగా పోరాడాలి. మన దేశం కొరకు ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ దేశం కొరకు పోరాడాలి. మేము కష్టపడినాం, మా తాత ముత్తాతలు అందరు కష్టపడి అందరు కష్టపడి తెచ్చిన స్వాతంత్రం ఇవి. అందరు కలిసి కట్టుమెట్టి ఉండాలి. ఎవరికి కూడా చేయి ఎత్తి చూపెట్టి ఏళ్ళు చూపి ఒకటి మేము చూపిస్తే నాకు రెండు ఏళ్ళు నాకు చూపిస్తాయి అన్నీ. మేము అంతా కలిసి కట్టి ఉండాలి. జై తెలంగాణ, జై భారత్.
నీ ఓటు లాస్ట్ ఎవరికి వేస్తావు? ఎంపీ ఎన్నికల్లో నీ ఓటు హక్కు ఎవరికి వినియోగించుకుంటావు?
లాస్ట్ ఓటు సార్ మేము బీఆర్ఎస్ఏ సార్. మేము మేము పార్టీ కొరకు పనిచేసిన పార్టీకే పనిచేస్తాం. కేసీఆర్ కేటీఆర్ అంటే మేము మంచిగా చేసిన సార్. ప్రతి పుట్టిన పిల్లాడ సచ్చే వరకు ఇచ్చినారు సార్ కేసీఆర్. ఇప్పుడు పథకాలు ఏమొస్తున్నాయో కళ్యాణ లక్ష్మి పది పథకాలు ఇచ్చినారు సార్ కేసీఆర్. కేసీఆర్ ఇప్పుడు తెలంగాణలో నెంబర్ వన్ సార్, కే ఇది ఇండియాలో నెంబర్ వన్ సార్. కేసీఆర్ లాంటి ముఖ్యమంత్రి రా రావాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు ఉచిత బస్సు పెంచి పెంచినా కానీ అంత డెవలప్మెంట్ లేదు సార్. అన్ని పథకాలు అన్నీ బీదోళ్ళకు ఆదుకోవాలి, అందరికీ గౌరవించాలి, మంచిగా సహాయం చేయాలి. బీదోళ్ళకు ఆర్థికంగా వెనుకబడ్డ ప్రతి ఒక్కరికి ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.